అందరికీ మనందరికీ తెలుసు కదా, 2024 ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో, అది కూడా ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ సర్వే కూడా విజయాన్ని సాధించలేకపోయింది. ఎందుకు అంటే ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఇంత వ్యతిరేకత ఉందని చెప్పేసి అంచనా వేయలేకపోయారు. అటు నేషనల్ సర్వేలు కానీ, లోకల్గా చేసిన సర్వేలు కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఈ స్థాయిలో వ్యతిరేకత ఉంది అని చెప్పేసి ఎవరూ చెప్పలేకపోయారు. కాబట్టి ఒకే ఒక్క వ్యక్తి అయితే చెప్పిండు, ఆయన కేకే. ఎందుకు ఆయన అంత ఓవర్ నైట్ స్టార్ అయిపోయిందంటే ఆయన ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది అని చెప్పడం అనేది జరిగింది. అది కూడా 160 స్థానాలు గెలుస్తుందని చెప్పడం జరిగింది. అలాగే జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లో 21 స్థానాలు గెలుస్తుందని చెప్పిన ఏకైక వ్యక్తి, అంటే ఎవరికి అందని పల్స్ మాత్రం కేకేకే అంది. అందువల్ల ఆయన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒకేసారి ఫేమస్ కావడం అనేది జరిగింది. ఎందుకు మరొకసారి ఆయన ఇప్పుడు ఫేమస్ అయ్యారు, ఎందుకు ఆయన వార్తల్లో నిలిచారు అంటే రీసెంట్గా కేకే ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది జరిగింది. ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భంగా ఆయన ఒక విషయాన్ని చెప్పడం అనేది జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతుంది కాబట్టి ఈ 100 రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు, ప్రజల్లో కూటమి ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారని చెప్పేసి కొంతమంది ఆయన ప్రశ్నించగా ఆయన ఒక కీలక విషయాన్ని చెప్పడం జరిగింది. ఆ విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో తీవ్రమైన వ్యతిరేకతనైతే రాబట్టుకుంది. కాకపోతే ఆ వ్యతిరేకత అనేది వైసీపీ తన వైపుగా కన్వర్ట్ చేసుకోలేకపోయింది అని చెప్పేసి ఆయన కీలకంగా చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకేముందంటే కూటమి ప్రభుత్వం మీద 100 రోజుల్లోనే వ్యతిరేకత స్టార్ట్ అయిందని అయితే మనకైతే అర్థమవుతుంది. అంటే ఈ 100 రోజుల్లో వ్యతిరేకత స్టార్ట్ అయిన ప్రధాన కారణం ఏంటంటే ఇచ్చిన 6 హామీలలో సూపర్ 6లో ఎలాంటి హామీ అమలు కాకపోవడం, రీసెంట్ ఇష్యూస్, అన్ని డైవర్షన్స్, అన్ని పాలిటిక్స్, ప్రజల్లో ఒక వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలన్నీ ఆపివేసిండు కాబట్టి ప్రజల్లో ఒక రకంగా వ్యతిరేకత ఉంది. దాన్ని మాత్రం వైసీపీ దాన్ని క్యాపిటలైజ్ చేసుకోవట్లేదు. కూటమి ప్రభుత్వానికి సోషల్ మీడియాలో చాలా పవర్ ఉన్నా కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఆ పరిస్థితులు మారిపోతుంది. గతంలో వైసీపీకి ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో ఇప్పుడు అదే స్థాయిలో వ్యతిరేకత వస్తుంది. వైసీపీకి వచ్చినట్లు టీడీపీకి కూడా అదే వ్యతిరేకత వస్తుంది. కూటమి ప్రభుత్వం మేల్కొనకపోతే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పేసి కేకే ఒక రకంగా వార్నింగ్ సైన్, కూటమి ప్రభుత్వానికి ఒక రకంగా వార్నింగ్ సైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ లడ్డు వివాదం వీటన్నిటి పట్ల ప్రభుత్వం దారి మరల్చుతుంది, విశాఖ ఉక్కు సంథింగ్ వీటన్నిటి పట్ల. కాకపోతే ప్రజల్లో అవన్నీ గమనిస్తున్నారు. ప్రజలకి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పథకాలు అందికపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి కేకే అయితే ఒక కీలకమైన విషయాన్ని చెప్పడం జరిగింది. ఇది ఒక రకంగా టీడీపీ ప్రభుత్వానికి వార్నింగ్ సైన్ లాంటిది. మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి దీని మీద. ఓకే, మరి thank you.